హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఓం నమో వెంకటేశాయ. Welcome to Hanurama's family. ఇది యూట్యూబ్లో నా ఫస్ట్ లాంగ్ వీడియో. ఈ వీడియోలో 1 సంవత్సరం లోపు వయసు గల చంటి పిల్లలకు తిరుమలలో ఆ శ్రీవారి దర్శనం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Tirumala Tirupati devasthanam వారు చంటి పిల్లలకు Supatham ఎంట్రీ ద్వారా దర్శన భాగ్యాన్ని కల్పించారు. ఆ శ్రీవారి దర్శన భాగ్యం కొరకు ఏమేం తీసుకెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎప్పుడు తిరుమలకి వెళ్ళినా అదేదో ఒక తెలియని ఫీలింగ్. ఎన్నిసార్లు వెళ్ళినా ఫస్ట్ టైం వెళ్ళినట్టే అనిపిస్తుంది అసలు. తిరుమల కొండ ఎక్కుతుంటే ఆ చెట్లు, ఆ కొండలు చూడడానికి ఎంత ముచ్చటగా, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో ఆ పచ్చదనం, ఆ వాతావరణం. పిల్లలతో వెళ్ళేటప్పుడు ఇంకా హ్యాపీగా ఉంటుంది ఆ దారిలో. అసలు ఎంత పుణ్యం చేసుకొని ఉంటే ఆ వెంకటేశ్వర స్వామిని చూసే భాగ్యం కలుగుతుంది. అలానే చంటి పిల్లల ద్వారా మనము ఆ దర్శన భాగ్యాన్ని పొందే అదృష్టం దక్కింది. ఇలాంటి అవకాశాన్ని ఏ ఒక్క తల్లిదండ్రులు మిస్ అవ్వకుండా తప్పకుండా వెళ్ళి ఆ శ్రీనివాసుని దర్శించుకోండి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు అసలు. బేబీకి 1 సంవత్సరం లోపు మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు వెళ్ళండి. అంటే నెలకి ఒక్కసారి వెళ్ళొచ్చు. ఆ విధంగా బేబీకి 1 సంవత్సరం వయసు వచ్చేలోపు నెలకి ఒక్కసారి వెళ్ళొచ్చు. వీలైనప్పుడల్లా తప్పకుండా వెళ్ళండి, ఆ శ్రీనివాసుని దర్శించుకోండి. తిరుమల వచ్చేసాము. ఎంత ఆనందంగా ఉందో అసలు. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో అక్కడ. దేవుడు దగ్గరికి వెళ్తూ ఉంటే ఇంకా మనసు పులకరిస్తూ ఉంది. అసలు చెప్పలేని ఆనందం అసలు. అదేంటో ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తూనే ఉంటుంది. ఆ కొండల మధ్యలో తిరుమలకు వస్తూ ఉంటే అసలు స్వర్గంలోకి వెళ్ళినట్టు ఉంటుంది. ఆ ఆనంద నిలయుడు ఎంత చక్కగా తిరుమలలో ఆ చెట్ల మధ్యలో, కొండల మధ్యలో వెలిసాడు. నేను ఎప్పుడు తిరుమలకి వచ్చినా తప్పకుండా 3 కత్తులు ఇచ్చే వెళ్తాను. నెలకు ఒకసారి వచ్చినా సరే తప్పకుండా నేను 3 కత్తులు ఇచ్చే వెళ్తాను. నేను ప్రతిసారి పద్మావతి కళ్యాణ కట్ట అనే దగ్గర 3 కత్తులు ఇస్తాను. మీకు చూపిస్తాను రండి. నేను గుడికి ముందు రైట్ సైడ్ ఉన్న కళ్యాణ కట్ట పెద్దది, అది అక్కడ నేను ఇవ్వను. ఎందుకంటే అక్కడ ఎప్పుడు ఎక్కువ జనాభా ఉంటారు. అసలు లోపలికి వెళ్తే రావడం చాలా కష్టము. అందుకనే నేను ఈ పద్మావతి కళ్యాణ కట్ట దగ్గరికి వస్తాను ఎప్పుడు. ఇదే అండి ఆ పద్మావతి కళ్యాణ కట్ట, చూడండి.
ఇప్పుడు తిరుమలలో చాలా కళ్యాణ కట్టలు ఉన్నాయి, కానీ ఈ పద్మావతి కళ్యాణ కట్ట అనేది కూడా ఎప్పటి నుంచో ఉంది. నేను మూడు కత్తెరలు ఇచ్చేలోపు మా బుడ్డోడు చూడండి ఏం చేస్తున్నాడో. వాడు కార్ డ్రైవ్ చేయాలంట, వచ్చినప్పటి నుంచి ఇలానే చేస్తున్నాడు. మూడు కత్తెరలు ఇచ్చేసాను. మేము పద్మావతి కళ్యాణ కట్ట నుండి డైరెక్ట్గా ఇటు సైడు ఈ స్టెప్స్ దిగి వెళ్తే అక్కడ వైకుంఠ క్యూ కాంప్లెక్స్ 1 ఉంటుంది. జస్ట్ ఆ స్టెప్స్ ఎక్కితే అక్కడే కార్ పార్కింగ్ చేసి దగ్గరగా ఉంటుంది Supatham ఎంట్రీ పాయింట్. ఇక్కడ నుండి కార్ పార్క్ చేయడానికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు, చాలా దగ్గరగా వెళ్ళొచ్చు. అక్కడ వెళ్తున్నారు కదా, అదే వైకుంఠ క్యూ కాంప్లెక్స్ 1. ఎవరైనా దర్శనానికి అలానే వెళ్ళాలి, నార్మల్ దర్శనానికి. జస్ట్ ఆ స్టెప్స్ దిగితే చాలు, అంతే, అక్కడే ఉంటుంది. నార్మల్ దర్శనానికి వెళ్ళే వాళ్ళైనా ఇలా వెళ్ళొచ్చు, Supatham ఎంట్రీకి వెళ్ళాలన్నా అలా వెళ్ళొచ్చు. చిన్నపిల్లలతో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. పిల్లలకి ఏమేమి అవసరం ఉంటుందో అవన్నీ తీసుకువెళ్ళాలి. ముందుగానే చూసుకోండి పిల్లలకి ఏమేమి అవసరం ఉంటుందో అని. పిల్లలకి సంబంధించిన ఒక బ్యాగు, అందులో ఒక 2 జతల బట్టలు, డైపర్సు, ఫుడ్డు, ఇన్స్టెంట్ ఫుడ్గా ఉండేటట్టు చూసుకోండి. సెర్లాక్, బనానా, మిల్క్, వాటరు ఇలాంటివి. 1 are 2 అవర్స్లో దర్శనం అయిపోతుంది, కానీ మనం ఇంటి దగ్గర ఎప్పుడో బయలుదేరి ఉంటాం కదా, అందుకని ముందు జాగ్రత్తగా అన్నీ తీసుకెళ్ళండి. ఇదే అండి వైకుంఠ క్యూ కాంప్లెక్స్ 1. అక్కడ నుంచి అలా వెళ్తున్నారు కదా, అలా వెళ్తే నేరుగా దర్శనానికి వెళ్ళొచ్చు. ఇలా వెళ్తే Supatham ఎంట్రీ పాయింట్ ఉంటుంది. అదిగో చూడండి, అదే Supatham ఎంట్రీ పాయింట్. ఇటు సైడ్ నుంచి అన్నా వెళ్ళొచ్చు, టెంపుల్ సైడ్ నుంచి అన్నా వెళ్ళొచ్చు. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ఒక 2 బొమ్మలు, గిలకలు లాంటివి తీసుకెళ్ళండి. ఒక హనీ నిపుల్, టీతర్ ఇలాంటివి ఉంటే తీసుకెళ్ళండి. అదిగో చూడండి, లోపలికి పంపిస్తున్నారు ఇక్కడ. అదిగో అలా పంపిస్తారు. లోపలికి వెళ్ళాక పిల్లలు ఆ జనాలను చూసి కొంచెం భయపడతారు, గుక్కబట్టి కూడా ఏడుస్తూ ఉంటారు. వాళ్ళ అరిచే అరుపులకు గోవిందా గోవిందా అరుస్తూ ఉంటారు కదా, చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఒక్కొక్కసారి ఊపిరాడక గుక్కబట్టి ఏడుస్తూ ఉంటారు. ఒక విసనకర్ర లాంటిది ఉన్నా తీసుకెళ్ళండి. ఇదే అండి Supatham ఎంట్రీ పాయింట్. ఈ Supatham ఎంట్రీకి మనకు కావాల్సిందల్లా తల్లిదండ్రుల యొక్క ఆధార్, పిల్లల యొక్క బర్త్ సర్టిఫికేట్ లేదా ఆధార్, ఈ రెండు లేకున్నా డిశ్చార్జ్ సర్టిఫికేట్ ఉన్నా సరిపోతుంది. ఒకవేళ మీరు ఒరిజినల్ ప్రూఫ్స్ మర్చిపోయినా సరే జిరాక్స్ ఉన్నా సరిపోతుంది. ఇక్కడ నుండి శ్రీవారి సేవ వారిని, డోనర్స్ని, వర్కర్స్ని ఇక్కడ నుండే పంపిస్తారు. ఎక్కడా క్యూ ఆగదు, డైరెక్ట్గా వెళ్తూ ఉండొచ్చు. ఈ Supatham దర్శనం ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంకాలం 6 గంటల వరకు ఉంటుంది. ఆ మధ్యలో ఎప్పుడన్నా వెళ్ళొచ్చు. కొంతమంది మార్నింగ్ 9, 10 నుంచే కూర్చొని ఉంటారు అక్కడ. చాలా విసుగు కదా పిల్లలకి ఆ విధంగా. నేను ఎప్పుడు వచ్చినా 12:30కే వస్తాను అక్కడికి. అస్సలు ఎవరు ఉండరు అక్కడ, వచ్చిన వాళ్ళని వచ్చినట్లు పంపించేస్తూ ఉంటారు.
ఇదిగో చూడండి, అఖిలాండం నుంచి అయితే గుడికి రైట్ సైడ్ ఉంటుంది. ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు Supatham దర్శనానికి వచ్చేటప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకురాకండి. అమ్మ నాన్న వాళ్ళని అసలు తీసుకురాకండి. లోపలికి ఎవరిని ఎంట్రీ చేయరు. బేబీని, బేబీ యొక్క తల్లిదండ్రులను మాత్రమే ఎంట్రీ చేస్తారు. వాళ్ళకి ఆల్రెడీ ఒక బేబీ ఉంటే ఆ బేబీని కూడా అలో చేస్తారు. అంతే తప్ప ఇంకా వాళ్ళ మమ్మీ వీళ్ళ మమ్మీ అని ఎవరిని అలో చేయరు. ఎందుకంటే ఆల్రెడీ ఒక ఆమె మా ముందు అలా వచ్చింది. ఆమెని తిట్టి బయటకు పంపించేశారు అందరి ముందు. ఆమె చాలా బాధతో తిరిగి వెనక్కి వెళ్ళింది. అందుకనే చెప్తున్నాను, ఎవరిని తీసుకురాకండి అలా. అక్కడ నిర్మోహమాటంగా వెనక్కి పంపించేస్తారు. సో ఎవరిని తీసుకెళ్ళకండి అలా. మేము 12:30కి వెళ్ళాము దర్శనానికి. 1:32 అంతా దర్శనం అయిపోయింది. ఇప్పుడు బయట వచ్చేసాము. వీడియో తీసుకుందామని ఇలా వచ్చాము. చూడండి, ఆ వెంకటేశ్వర స్వామి ఆనంద నిలయం చాలా బాగుంది కదా. మీరు ఈ Supatham ఎంట్రీకి సాటర్డే రాకండి, ఎప్పుడైనా సరే ట్యూస్డే అలా రండి. ఎందుకంటే చిన్నపిల్లలతో వస్తున్నారు కదా, సాటర్డే ఎక్కువ జనాభా ఉంటారు. Supatham దర్శనం అనే కాదు, ఏ దర్శనానికైనా ట్యూస్డే టైంలో వస్తే జనాభా తక్కువగా ఉంటారు, త్వరగా దర్శనం అయిపోతుంది. ఆ గోవిందుడిని కూడా బాగా చూడొచ్చు. మేము ఎప్పుడు తిరుమల వచ్చినా ట్యూస్డేనే వస్తాము ఖచ్చితంగా. బేబీ పుట్టాక ఫస్ట్ 5 మంత్స్ నేను తిరుమలకి రాలేకపోయాను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నందువల్ల. ఆ తర్వాత తిరుపతికి వచ్చేసాము. మేము తిరుపతిలో ఉంటున్నాము ఇప్పుడు. ఈ వీడియోలో బాబుకి 5th month, బాబుకి ప్రజెంట్ 9th month. మేము ఆల్రెడీ 3 టైమ్స్ వెళ్ళాము. మధ్యలో 2 మంత్స్ వెళ్ళలేకపోయాము, కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల. బాబుకి కోల్డ్ ఫీవర్ ఉన్నింది. ఇంకో 3 టైమ్స్ వెళ్ళొచ్చు తప్పకుండా. ఆ 3 టైమ్స్ మిస్ అవ్వకుండా వెళ్ళాలనుకుంటున్నాము. మేము ఎప్పుడు తిరుమల వచ్చినా తప్పకుండా ఈ అన్నప్రసాదం క్యాంటీన్ వద్దకి వస్తాము. మాకు దర్శనం అయిపోయే టైంకి అది ఓపెన్లో ఉంటే తప్పకుండా వస్తాము. ఇది మాతృశ్రీ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రము. ఇక్కడ కూడా ఎప్పుడు జనాభా ఉంటారు, కానీ ఈరోజు ఎవరు లేరు చూడండి, తక్కువగా ఉన్నారు. వచ్చిన వాళ్ళని వచ్చినట్టు పంపించేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ట్యూస్డే చాలా తక్కువగా ఉంటారండి. చూడండి, సాటర్డే టైం అయితే ఇక్కడ క్యూ ఉంటుంది ఫుల్గా. ఇప్పుడు డైరెక్ట్గా పంపించేస్తున్నారు. ఇక్కడ భోజనం చాలా బాగుంటుంది. నేను చిన్నప్పటి నుండి Tirumala Tirupati దేవస్థానంలోనే చదువుకున్నాను. ఆ వెంకటేశ్వర స్వామియే మమ్మల్ని చదివించారు.
ఎంతటి అదృష్ట భాగ్యమో నాకు.
మేము 8th class నుండి MBA వరకు అక్కడే చదువుకున్నాము. మమ్మల్ని స్కూల్ నుండి అప్పుడప్పుడు ఇలా తిరుమలకి తీసుకువచ్చేవాళ్ళు. డైరెక్ట్గా పంపించేస్తారు మమ్మల్ని. శ్రీ వెంకటేశ్వర బాలమందిరంలో చదువుకున్నాం మేము.
మేము బాలమందిర్లో చదువుతున్నప్పుడు తిరుమల నుండి ప్రతిరోజు ప్రసాదాలు వచ్చేవి. అది టెంపుల్లో ఇస్తారు కదండి, చిన్న చిన్న లడ్డులు, బెల్లం ప్రసాదం, పులిహోర, పెరుగన్నం ఇలాంటివి చాలా వచ్చేటివి. ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప అలాంటి అదృష్ట భాగ్యం దక్కదు. నేను మా హస్బెండ్ ఎంతో పుణ్యం చేసుకున్నాము, అందుకే ఆ దేవుడికి దగ్గరగా ఉన్నాము ఇన్ని రోజులు. ఇంకా అలానే ఉండాలని కోరుకుంటున్నాము. అక్కడ చదువుతున్న నాళ్ళు చాలా హ్యాపీగా ఉండింది. ఎందుకో ఇప్పుడు దేవుడికి కొద్దిగా దూరం అయిపోయామని చాలా బాధగా కూడా ఉంది. ఇక భోజనం చేయడానికి వెళ్దాం పదండి. లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను. మేము స్కూల్లో చదివేటప్పుడు ప్రతిరోజు భోజనం చేసే ముందు ఈ శ్లోకం చెప్పేవాళ్ళము. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం ఓం నమో వెంకటేశాయ అని చెప్పి ఆ తర్వాత భోజనం చేసేవాళ్ళం. తినేసి బయట వచ్చేసామండి. వెంగమాంబ అన్నప్రసాద కేంద్రము గుడికి లెఫ్ట్ సైడ్లో కోనేరు ఉంటుంది. కోనేరుకి ఆపోజిట్లో ఉంటుంది. చూడండి ఇక్కడ నుంచి వ్యూ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. తిరుమల వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో అదే టైంలో అంత బాధగా కూడా ఉంటుంది. ఎందుకంటే శ్రీవారిని దర్శించుకొని ఆ బంగారు వాకిలి వద్దకు వచ్చేసరికి స్వామివారి రూపం మర్చిపోతాము. అసలు చూసామా లేదా అన్నట్టు ఉంటుంది. ఎంత చూసినా తనివి తీరదు. అక్కడ సేవ చేసుకునే వాళ్ళకి ఎంత అదృష్టమో అనిపిస్తుంది. మేము కాలేజ్ చదివేటప్పుడు స్కౌట్ ద్వారా తిరుమల వచ్చేవాళ్ళము ఇక్కడ డ్యూటీస్ చేయడానికి, ఆ స్వామివారికి సేవ చేయడం కోసం.
అలాంటి అద్భుత అవకాశాన్ని నాకు కల్పించారు ఆ వెంకటేశ్వర స్వామి.
నేను 2 టైమ్స్ స్కౌట్కి వచ్చాను కాలేజ్ చదువుతున్నప్పుడు. ఇప్పుడు స్కౌట్కి వచ్చిన 7 డేస్ డ్యూటీ ఉంటుంది. ఒక రోజులో 8 అవర్స్ అలా ఉంటుంది. ఆ 8 అవర్స్లో వాళ్ళకి నచ్చిన దగ్గర మనకి డ్యూటీస్ వేస్తూ ఉంటారు. అందులో తప్పకుండా దేవుడి వద్ద ఉన్న గర్భగుడిలో కూడా వేస్తారు. 4 గంటలు అలా కళ్ళు ఆర్పకుండా చూడొచ్చు. ఈ విధంగా నేను చూసాను చాలాసార్లు, అయినా కానీ ఎంత తనివి తీరట్లేదు. గర్భగుడి వద్ద డ్యూటీస్ చేయడం చాలా కష్టము. అందుకే చాలామంది బయట సైడ్ వేసుకుంటూ ఉంటారు. వెండి వాకిలి, బంగారు వాకిలి, హుండీ, ప్రసాదం అట్లాంటి దగ్గర వేసుకుంటూ ఉంటారు. కానీ నాకు ఎప్పుడెప్పుడు గర్భగుడి దగ్గర వేస్తారో అనిపిస్తుంది. కొంతమంది చేయరు, బయట సైడ్ వేసుకుంటారు. వాళ్ళ ఐడి కార్డ్ తీసుకొని నేను వెళ్తాను అక్కడికి. 4 గంటలు ఆ దేవుణ్ణి బాగా దర్శించుకోవచ్చు, చూస్తూ ఉండొచ్చు. చాలా వరకు బ్రేక్ దర్శనం ఉన్న టైంలోనే వేస్తారు. అప్పుడు గర్భగుడి లోపలికి అంటే సెకండ్ ద్వారం వద్దకి వెళ్ళొచ్చు. బయట మనం దర్శించుకునే దానికంటే కొంచెం లోపలికి ఇంకా సెకండ్ ద్వారం వద్దకు వెళ్ళొచ్చు. అక్కడ నుంచి దగ్గరగా చూడొచ్చు వెంకటేశ్వర స్వామిని.
ఈ జీవితానికి అది చాలు అనిపించింది నాకు అప్పుడు. కానీ అలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు కదా. అలాంటి సేవ చేసుకునే భాగ్యం వస్తే బాగుండు జీవితంలో. ఇలాంటివి చెప్తూ ఉంటే ఇంకా వస్తూనే ఉంటుంది. మా హస్బెండ్ నాకు చాలా సపోర్ట్ చేస్తారు, అందుకే ఈ వీడియోలు చేయగలుగుతున్నాను. మా హస్బెండ్ సపోర్ట్తో పాటు మీ సపోర్ట్ కూడా ఉంటే ఇంకా బాగుంటుంది ఈ ఛానల్కి. ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాము. చూడండి ఇప్పుడు ఎంత ఖాళీగా ఉందో. టైం 3 అవుతుంది. అక్కడ ఒక్కొక్కరు వస్తూనే ఉన్నారు. ఇంకా అక్కడ వస్తున్నారు చూడండి, బేబీని తీసుకుని ఇప్పుడు వెళ్తున్నారు వాళ్ళు. వీళ్ళకి ఇంకా త్వరగా అయిపోతుంది. అసలు ఎక్కడ కూర్చోవాల్సిన అవసరం లేదు, క్యూలో నిలబడాల్సిన అవసరం అంతకన్నా లేదు, డైరెక్ట్గా పంపించేస్తారు. అందుకే ట్యూస్డే టైంలో రండి. ఇది ఎవరికి ఎక్కువగా తెలియదు. ట్యూస్డే రండి, తక్కువగా ఉంటారు. Supatham పక్కనే ఉంటుంది, అదే శ్రీనివాస కళ్యాణ కట్ట, అదే పెద్దది అన్నింటికంటే. మేము స్కౌట్కి వచ్చాం కాబట్టి మాకు తెలుసు ట్యూస్డే తక్కువగా ఉంటారు జనాభా అని. వీలైనప్పుడల్లా తప్పకుండా వచ్చి ఆ శ్రీనివాసుని దర్శించుకోండి. మా బుడ్డోడు చూడు ఏం చేస్తున్నాడో, లడ్డు కావాలంట, లడ్డు తింటున్నాడు. Okay friends, bye bye. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ సపోర్ట్ మాకు మరికొన్ని వీడియోలు చేయడానికి ఉపయోగపడుతుంది. Thank you for watching friends. Om Namo Venkatesaya.